ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి శృంగేరిలో కొలువైన శ్రీ శారదా అమ్మవారి దేవాలయాన్ని దర్శించుకున్నారు. నరసింహవనంలో చాతుర్మాస దీక్షలో ఉన్న జగద్గురువులను దర్శించుకున్నారు. తొలుత జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి ఆశీస్సులు పొందారు. అనంతరం జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారి దర్శనం చేసుకున్నారు. నూతన ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటగా దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదాపీఠాన్ని దర్శించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రార్థనా సందేశాన్ని కూడా విన్నవించడానికి తాము వచ్చినట్లు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్వామివారికి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి తమ ఆశీస్సులు, మార్గదర్శకత్వము ఎప్పుడూ అందుబాటులో ఉంటాయని, ధర్మబద్ధంగా ప్రజలకు మేలు కలిగేలా సత్పరిపాలన అందించడానికి ప్రభుత్వం కృషి చేయాలని శ్రీ స్వామివారు ఆశీర్వదించారు. 2018వ సంవత్సరం మార్చి నెలలో తమ ఆంధ్రప్రదేశ్ విజయయాత్రలో భాగంగా విజయవాడలో ఉన్నప్పుడు అప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు తమను దర్శించినట్లు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారు గుర్తు చేసుకున్నారు. శ్రీశైల క్షేత్రానికి భక్తుల రద్దీ భారీగా పెరిగింది. శ్రావణ మాసం మూడో సోమవారం కావడంతో మల్లన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనం కోసం బారులు తీరారు. రద్దీ నేపథ్యంలో ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.